ఎవరిని ముంచనీకి ఇక్కడ చెప్పిండు కదా, కేంద్ర మంత్రియే చెప్పిండు, ఉత్తమం ఏదో సామాన్యుడు చెప్పలే కదా ఇక్కడ. సరే సామాన్యుడు చెప్పిండు అంటే నేను ఓకే యాక్సెప్టబుల్. ఇక్కడ ఏమంటాడు, ఇగో కిషన్ రెడ్డే కదా, హైడ్రానా హై డ్రామానా ఏంది మీ కథలని కిషన్ రెడ్డి అడుగుతున్నాడు కదా. సిగ్గుశరం అనిపిస్తలేదు ఇప్పుడు? అధికారులు ఆ రోజు అక్రమ నిర్మాణాలు చేపడతా ఉంటే చేతుల గాజులు వేసుకొని కూర్చున్నారు. అసలు వీళ్ళు ఏం చేయాలి ఈ అధికారులు? ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే అధికారులు ఫస్ట్ ఒక పూర్తి స్థాయిలో వాళ్ళు ఏం చేయాలంటే ఒక ఒక షిట్ తీసుకోవాలి. తీసుకొని మొత్తం తెలంగాణలో హైదరాబాద్లో ఎన్ని అక్రమాలు జరిగినాయి, దానికి సంబంధించి ఎవరెవరు ఉన్నాయి, వాటికి సంబంధించిన నోటీసులు ఇవ్వాలి. దాని మీద పదిహేను రోజుల వివరణ ఉంటుంది. వివరణ ఇచ్చేలోపు దబ్బున ఆ ఇంటి యజమాని నేను కరెక్ట్గానే ఉంటా అంటే హైకోర్టుకు పోతాడు. ఏ వచ్చి నీ అమ్మ వీళ్ళు భూమి మీద కాదు వేరే గ్రహం నుండి వచ్చినా మీరు ఎవర్రా, మీరు ఏం బీక్తారా, మాది నిజాం ప్రభు అని తాత ముత్తాత అన్నట్టు వత్తాలు బుల్డోజర్లు తీసుకొని వస్తారు, కూల్చేస్తారు. సిగ్గు అనిపిస్తలేదు అట్లా చేయనీకి? మనకు ఒక రాజ్యాంగం ఉన్నది, దాని ప్రకారం పోవాలి. మొదగాలు ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ అక్రమ నిర్మాణాలు చేపడతా అంటే ఎట్లా పర్మిషన్స్ ఇచ్చిర్రు? పర్మిషన్ లేదా? పర్మిషన్ లేని కట్టడాలు చేస్తా అంటే ఆ రోజు అధికారి అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు? జీతం ఇయ్యలే, మేము మా పైసలతో జీతం ఇయ్యలే, ఏం చేసినాం ఆ రోజు? ఎందుకు సమాధానం లేదు? మీ హైడ్రా హైడ్రామా ఎందుకు చేస్తున్నది? ఇండియన్ పీనల్ కోర్టు ప్రకారం పోదామా లేకపోతే ఎక్కడికి పోదాం? ఎట్లా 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 చర్చిద్దామో అట్లా చర్చిద్దాం. మీరు గిసొంటి లుచ్చా పనులు చేస్తారనే నేను భారత రాజ్యాంగం తీసుకొచ్చిన. ఇగో తీసుకొచ్చి మంచిగా చదివి పెట్టిన. అసలు నిజంగా ఈ మీ మీ ఆక్రమణాలకు మీ త్రిబుల్ వన్ జీవో మీ జీవోకు సంబంధించి నైంటీ వన్ నైంటీ సిక్స్ ఆ జీవోలకు సంబంధించి ఏంది, దాని పూర్వాపరాలు ఏంది, చట్టం ఏం చెప్తుంది, మరి ఈ అక్రమ నిర్మాణాలు చేపడతా అంటే అప్పటి అధికారులది బాధ్యత కదా, మరి సామాన్యుల ఇల్లు ఎట్లా కూలగొడుతుంది? ఏం లేదు. ఇగో పిచ్చోని చేతిలో రాయి ఫస్ట్ తెలంగాణలో, దాని తర్వాత మేము ఏదైనా చేస్తాం మేము ఏదైనా చేస్తాం అనే కోణంలో ఉన్నారు. ఇది నిజం. మీరందరూ ఇది యాక్సెప్ట్ చేయాలి, ఇది ఉన్న మాట. నేను చెప్తున్న JournalistRanjith అనే ముచ్చట ఆషామాషి చెప్తలేను. ఫస్ట్ వీళ్ళు కూల్చేసుడే కాడి కాదు, ఫస్ట్ దీనికి అనుమతులు ఇచ్చిన అధికారుల దగ్గర పోవాలి, వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి. దాని తర్వాత వీళ్ళు ఏం చేయాలి, వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఇచ్చి ఓ పది పదిహేను రోజుల తర్వాత వాళ్ళకి సంబంధించి కూల్చివేతలు చేస్తాం, లేదా మీరు ఈ హద్దు వరకు కూల్చేసుకోండి అని చెప్పాలి. దాని తర్వాత చేయాల్సిన పని మొదలుపెట్టి ఇవన్నీ వదిలేసి ఈరోజు హైడ్రామా హై నాటకం ఏం లేదు. Target by K T R, K T R జన్స్వా జాన్వాడ పాన్స అదేది ఫామ్ హౌస్ ఉన్నది కదా, దాన్ని కూల్చేయడం కోసం ఈ లంగ పనులు గంతే, ఏం లేదు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి పరిపాలన చేయట్లే, ఆయన వ్యక్తిగత ఏది కక్షలు తీసుకుంటున్నావు. ఎట్లా అంటే ఆయన ఓటుకు నోటు కేసులో కల్వకుంట్ల చంద్రశేఖరరావు జైలు వేసిండు. తనకు అత్యంత ఇష్టమైన తన ప్రాణానికి ప్రాణమైన తన కూతురు వివాహానికి జైల్లో నుండే ఉండాల్సిన రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఇందులో బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన వచ్చినప్పటి నుండి టార్గెట్ బీఆర్ఎస్ వాళ్ళని చేస్తాడు, మధ్యతరగతి ఒక నాలుగు పది ఇల్లులు గులగొచ్చి మమ అనిపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ నిజంగా నిజాయితీగా హైడ్రా హైడ్రా పని చేయటం లేదు. నా మీద కేసులు పెట్టుకుంటావా పెట్టుకో, తెలంగాణ కాకపోతే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ కాకపోతే అమెరికా పోతా, అక్కడ నుండైనా వార్తలు చదువుతా.
పెద్ద పీకేది ఏం లేదు, ఇక్కడ భయపడేది ఎవరు లేడు. నీ అధికారం మహా అంటే ఐదు సంవత్సరాలు ఉంటా, ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది. మళ్ళీ మళ్ళీ లైవ్ గంటా పదంగా చెప్తున్నా బిడ్డ రేవంత్ రెడ్డి, నీకు మూడు వందల ఇరవై అరవై ఐదు రోజులు మాత్రమే నువ్వు ముఖ్యమంత్రి పదవిలో ఉంటావు. వచ్చే సంవత్సరం ఇది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనుకో, మహా అంటే రెండు వేల ఇరవై ఆరులో ఈ తెలంగాణ రాష్ట్ర మహిళా ముఖ్యమంత్రి రాబోతుంది. అప్పుడు చెమటలు కక్కకపోతేనన్నాడు. నేను చెప్తున్నా కదా, ఏదో అధికారం ఉన్నది కదా అని పిచ్చి పిచ్చి పనులు చేస్తే కాదు. ఇక్కడ కేంద్ర మంత్రి గారే డైరెక్ట్ అన్నారు, హైడ్రానా మీ హైడ్రామా, మీ కథ ఏంది, మీ సంగతి ఏంది, మీకు ఇవాళ ఏ ఏం గుర్తొచ్చింది, అప్పుడు అక్రమ నిర్మాణాలు చేపడతా అంటే ఏడి వేరని కేంద్ర మంత్రి గారే అడుగుతున్నారు. సమాధానం చెప్పుర్రి. మూతి మీద మిస్స ఉన్నోడైనా ఒంట్లో సావ జావనోడైతే సమాధానం చెప్పుర్రి కేంద్ర మంత్రికి. కిషన్ రెడ్డి గారు అడుగుతున్నారండి, నేను మాట్లాడే ప్రతి మాట కూడా నాది కాదు, కిషన్ రెడ్డి గారు చెప్పిన మాట నేను అడుగుతా ఉన్నా, చెప్పురి మరి. దీనికి సమాధానం లేదు. ఏమన్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను పూర్తి స్థాయిలో పిప్పి చేసినాడు బీర్స్క తినాలి. అరే ఎవడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాని వాని స్వార్థాల కోసం చూస్తాడు తప్ప ప్రజల కోసం చూడరండి. ఇది ఎంత దారుణం. ఇప్పుడు ఎవరిదో టార్గెట్ కేటీఆర్ను ఫామ్ హౌస్ కూల్చడం కోసం వీళ్ళ లంగ పనులు, ఇది ఇది ఉన్న ముచ్చట. ఇక దీంట్లో కుండ బద్దలు వచ్చేది లేదు. అది అక్రమ నిర్మాణదా లేదా అనేది అధికారులు పోతారు, దానికి నోటీసులు ఇస్తారు, కోర్టుకు వేరు, వాళ్ళు వాళ్ళు చేసే ప్రాసెస్ వాళ్ళు చేస్తారు. ఏంది కక్ష సాధింపు చర్యలు చేస్తున్నాడు ఆయన. బాహాటంగానే నిన్న కేటీఆర్ ఏం చేసిండు, సవాల్ చేసిండు, దమ్ము ఉంటే కూల్చుకో, అది నాది కాదు మా ఫ్రెండుది, నువ్వు అది నిజంగా కూడా అందులో తప్పు ఉంటే నేనే అక్కడికి వచ్చి కూల్చేస్తాను కూడా చెప్పి.